హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మా గార్డెన్ అంటే చాలా ఇష్టం అంటండి, అందుకని కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారంటే, అక్క మీ గార్డెన్ అంటే మాకు చాలా ఇష్టం అని కామెంట్ పెట్టారు. అందుకని ఈ గార్డెన్ గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటిదంటే, మా గార్డెన్లో మీకు నచ్చిన మొక్కలు ఏంటియో కామెంట్ చేయండి. ఆ కామెంట్ కూడా తెలుగులో పెట్టండి ప్లీజ్ అండి. కామెంట్ తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో పెడితే నేను చదువుకోలేకపోతున్నాను. ఎందుకనంటే ఇంగ్లీష్ అంటే నాకు రాదు. తెలుగు అయితే తెలుగులో పెట్టారనుకోండి నేను చదువుకోగలుగుతాను. ఇంగ్లీష్లో పెట్టాను అనుకోండి మా అమ్మాయి మా అమ్మాయిని చూడమనాలి. మా అమ్మాయి చూసి చదివిన దాకా మా అమ్మాయి మొహానికి ఇలాగే చూస్తానండి. మా అమ్మాయి చదువుతూ ఉంటుంది, నేను మా అమ్మాయి మొహం ఇంకా చూస్తాను. ఏమ్మా ఏం పెట్టారు అని అడుగుతాను. కామెంట్ చదివి అమ్మ ఇదిగో ఇట్ట పెట్టారు ఇట్ట పెట్టారని చెప్పి చెప్పిద్దండి. అదే తెలుగులో అనుకోండి నేను చూసి చదువుకుంటా కాబట్టి ఆ ఫీలింగ్ నాకు అర్థమైద్ది. ఆ ఫీలింగ్ వాళ్ళు నాకు చదివి వాళ్ళు చెప్పి నేను అర్థం చేసుకోవాలి కాబట్టి ఇంగ్లీష్లో పెడితే అందుకని నాకు అర్థం కావట్లేదు. ఆ ఫీలింగ్ ఏదో నాకు నేను చదువుకొని ఆ ఫీలింగ్ నేను అంటే మీరు పెట్టిన కామెంటు ఆహా ఇలా నచ్చుతున్నాయి కావచ్చు అన్న ఫీలింగ్ నాకు కలిగిద్ది కాబట్టి అందుకని తెలుగులో పెట్టమంటున్నానండి. ఇప్పుడు మీకు చెప్పా కదా, మా అమ్మాయి చూసి చదివిన దాకా నేను మా అమ్మాయి మొహం కూడా చూస్తాను. మా అమ్మాయికి కామెంట్లు అంటే మీరు కామెంట్లు పెడతారు కదండి, మా అమ్మాయికి ఇగో అమ్మాయి కామెంట్ పెట్టారు ఏంటిదో చూడు చదువు అంట. మళ్ళీ పక్కకు కూడా వెళ్ళనండి, మా అమ్మాయి అంకే చూస్తాను, చదివి ఇట్ట పెట్టారని చెప్పిద్ది. ఏమ్మా ఏం పెట్టారు అని అడుగుతానండి. నిజంగా భలే జోక్ అనిపించిద్దండి నాకు అది తలుచుకుంటుండే ఒక్కోసారి. అందుకని ఇప్పుడు కామెంట్ల గురించి చెబుతున్నా కదా, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతే ఏం లేదు. తెలుగులో అయితే కామెంట్ చేయండి. అయితే నేను పెట్టిన ఈ మొక్కల్లో మీకు ఏ మొక్క బాగా ఇష్టమో, ఏ మొక్కలు బాగా నచ్చుతున్నాయో అనేది కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. మీరు కామెంట్ చేయటం వల్ల మీరు పెట్టే కామెంట్లను చూసుకొని ఆహా ఇది ఇలా బాగుంది కావచ్చు, ఇది ఇలా బాగుంది కావచ్చు అని నాకు అనిపించిద్ది. అందుకనండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఎందుకనంటే ప్రతి ఒక్కటి మీతోనే షేర్ చేసుకుంటున్నా, అందుకని మిమ్మల్ని అడుగుతున్నానండి. నేను చేసే పనులు కూడా మీకు ఎంతమందికి నచ్చుతున్నాయి? ఇంట్లో బ్లాగ్స్ గురించి చెప్తున్నాను, మళ్ళీ మిషన్ కుట్టుకుంటున్నాను, ఇవే షేర్ చేస్తున్నాను. నేను ఇంట్లో ఏ నేను బ్లాగ్ స్టార్ట్ అసలు యూట్యూబ్లో స్టార్ట్ చేసింది ఇంట్లో పనుల గురించి, పూజ గురించి, మళ్ళీ అంటే ఇంట్లో ఈ మొత్తం మిషన్ కుట్టడం కానీ ఏదైనా కానీ ఇంట్లో వరకు నేను చూపెడుతున్నానండి. అది నేను స్టార్ట్ చేసింది అయితే అదండి. ఒకప్పుడైతే అమ్మ నన్ను అసలుకి అంటే యూట్యూబ్లో చూసి వీ నేను వీడియోలు పెడుతున్నాను కదా, అసలు చూస్తారో చూడరో అన్న భయం కూడా నాలో ఉంది, చాలా ఉందండి. కాకుంటే ధైర్యంగా ముందడిగేసాను. ముందు అడిగేసి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ముందుకైతే వచ్చాను. ఇప్పటివరకు చాలామంది నన్ను సపోర్ట్ చేశారు. నన్ను కూడా సపోర్ట్ చేసేవాళ్ళు ఉండారని చెప్పి చాలా సంతోషపడతానండి. ఎందుకనంటే రోజు రోజుకి సబ్స్క్రైబ్లు అయితే పెరుగుతూ ఉన్నారు. నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు. అందుకని అవి సబ్స్క్రైబ్ చూసుకుంటా పెరుగుతూ ఉంటాయి కదా, అవి చూసుకొని నాకు నేనే నమ్మకంగా, అంటే ఈ నమ్మకం ఏంటంటే ఆహా నా వీడియోలు కూడా చూసి ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారన్న నమ్మకం నాలో కలిగిందండి. నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, నాకైతే అలా అనిపించిద్ది. అలా అనిపించబట్టే ఇంకా ఇంకా మంచి మంచిగా వీడియోలు తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా అండి. ఇక అదండి. ఇంకొక చిన్న విషయం ఏంటిదంటే, మనకు తెలిసిన వాళ్ళు మన మన వీడియోలు చూస్తారో చూడరో నాకైతే తెలియదు కానండి, వేరే వాళ్ళు చూస్తారు. చూసి ఇలా ఉందమ్మా, ఇలా ఉందమ్మా, ఇలా చేస్తే బాగుండిద్ది అని సలహాలు ఇస్తారండి. నిజంగా నేను ఎందుకంటే ఇప్పుడు మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను వీడియోలు షేర్ చేస్తున్నాను కదండి మీకు. అలా నాకు ఎంతోమంది ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేస్తే బాగుండిద్ది, అలా కాకుండా ఇలా చేసుకో అని వీడియోలు కామెంట్ ద్వారా చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఈడిగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. నాకు సలహాలు ఇచ్చి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, బాగా చేస్తున్నా వీడియోలు అని చెప్పి సలహా చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఇంకొక విషయం వచ్చేసి, నేను అసలు మా గార్డెన్ గురించి చెబుదాం అనుకున్నా, నేను ఏదేదో చెప్పేస్తున్నాను. అయితే ఇక్కడ గార్డెన్ వచ్చేసి ఇక్కడ మొక్కలు అవి ఉన్నాయి కదండి. ఈ మొక్కలకి ఉంచిన స్థలం కొంచెం కూడా ఇల్లు మొదలుపెట్టిన కానించి కూడా ఇల్లు అయిపోయిన దాకా కూడా అక్కడ రాళ్ళు అనేవి పడకుండా చూసుకొని మట్టి అది పోసి చక్కగా ఉంచుకున్నాము. ఉంచి తర్వాత మొక్కలు అవి పెట్టామండి. ఇప్పుడు నేను మీకు చూపించేది చిట్టు గులాబీ చూసారా, బాగా పోతుంది. అదైతే నేను ఇల్లు కట్టడం స్టార్ట్ చేసినాక ఇల్లు సగం అయిపోయినాక ఏం చేశానంటే ఒక డబ్బాలో మట్టి పోసి ఐదు కొమ్మలు తీసుకొచ్చి గుచ్చానండి. మా తోడుకోడళ్ళ ఇంటికాడ ఉంది ఆ చెట్టు. ఐదు కొమ్మలు తీసుకొచ్చి, అంటే ఒక్క కొమ్మ తీసుకొచ్చాను, ఒక కొమ్మని తీసుకొచ్చి ఐదు ముక్కలు చేసి ఐదు కొమ్మల్ని ఇట్లా గుచ్చాను అనమాట డబ్బాలో. గుచ్చి ఒక పక్కకు పెట్టేసి రోజు ఇటు కూడా కొత్త ఇంటికాడికి వస్తాను కదా, ఆ కొత్త ఇంటి కొత్త ఇంటికాడికి వచ్చేటప్పుడు రోజు కూర్చుని సాయంత్రం వెళ్ళేటప్పుడు నీళ్ళు పోసి వెళ్ళేదాన్ని. చక్కగా ఎగురొచ్చిందండి చెట్టు అయితే. చక్కగా పెట్టినవి పెట్టినట్టు ఐదు కొమ్మలు కూడా ఎగురొచ్చేసినాయి. ఎగురొచ్చినాక ఇల్లు మొత్తం అయిపోయినాక అప్పుడు నేను తులసమ్మ పక్కనే పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ తులసమ్మ పక్కనే ఈ చిట్టు గులాబీ పెట్టుకున్నానండి. చిట్టు గులాబీ తులసమ్మ పెట్టడానికి, తులసమ్మ పక్కనే ఉండటానికి కారణం కూడా అదే. నేను ఎందుకంటే ఫస్ట్ నుంచి తులసమ్మని తులసమ్మని ఇక్కడే పెట్టుకోవాలని ఫస్ట్ నుంచి మేము అనుకున్నాము. ఫస్ట్ నుంచి అనుకున్నాము, అలానే సెట్ అయిపోయింది తులసమ్మ అయితే. తులసమ్మ పక్కనే ఈ చిట్టు గులాబీ కూడా ఉండాలని నేను అనుకున్నాను. అనుకొని ఆ తులసమ్మ పక్కనే చిట్టు గులాబీ పెట్టుకున్నానండి. ఎందుకనంటే తులసమ్మ చుట్టూరు గులాబీ చెట్లే ఉంటాయి, మీరు చూసారో లేదో.
నా వీడియోలో చూసే అంటే నా వీడియోలు చూసే వాళ్ళకి మీకు అర్థమైద్ది. తులసమ్మ చుట్టూరు గులాబీ మొక్కలే ఉంటాయి, గులాబీ మొక్కలే ఉంచాను. ఎందుకంటే తులసమ్మ మధ్యలో ఉండి చుట్టూరు పూలు పూస్తే తులసమ్మ ఎంతో అందంగా ఉంటుంది, అలానే పూసిన పూలు అందంగా ఉంటాయి. అందుకనే నేను ప్లాన్ ప్రకారంగానే పెట్టుకున్నానండి చెట్లు అయితే. ఇప్పుడు మళ్ళీ చిన్న గులాబీ పెట్టాను, మొక్కలు తెచ్చానండి గుంటూరు నుంచి అని చెప్పి మీకు వీడియో కూడా షేర్ చేస్తాను కదా. అవి కూడా పూలు పూసినాయి అండి, అవి కూడా చూపెడతాను మీకు ఎలా పూసినాయి ఏంటిది అనేది కూడా పూలు చూపెడతాను. ఆ చెట్లు కూడా ఆరెంజ్, వైటు, మళ్ళీ పింకు మూడు తెచ్చుకో మూడు తీసుకొచ్చా కదా, మూడు కూడా పూసినాయి పూలు. చెట్లు నాటినాక మూడు పూసినాయి పూలు, అవి కూడా చూపెడతాను మీకు, షేర్ చేస్తాను. అలానే చిట్టు గులాబీకి ఏం ఎరువు వేస్తున్నాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇది మీరు కూడా తెలుసు, అంటే తెలియని వాళ్ళ కోసం అండి, అందరికీ తెలుసు తెలియదని కాదు. నేను ఎలా పెంచుతున్నాను, మా ఇంట్లో మొక్కల్ని నేను ఎలా పెంచుతున్నాను అనేదే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకంతమించి ఇంకేమీ లేదు. ఒక గార్డెన్ గురించే ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, నేను పొద్దున్నే లేచినాక పూజ చేసుకోవడం, ఇంట్లో పనులు ఎట్లా పూజ అంతా అయిపోయినాక అలా చూపించేదాన్ని కదండి. అలా కాకుండా ఈసారి నేనేం చెప్తున్నానంటే ఇక్కడ పూలు కోసుకొని మళ్ళీ దీపారాధన కుందులు అవన్నీ కడిగేసుకొని పూజ గదంతా ఊడ్చుకొని తుడుచుకొని అవి పూజ కాడికి వెళ్ళటానికి స్టార్ట్ చేసిన అంతవరకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక పూజది అదంతా అయితే ఏమి ఉండదులేండి, మొత్తం వీడియో అనేది షేర్ చేయలేదు. పూజ పూజ చేయడం అయితే ఏం షేర్ చేయలేదు. పూలు అవి కోసాను కదా, పూలు అవి కోసేసి ఇక పూజకనే స్టార్ట్ అవుతున్నాను. అదండి మా చిన్న అంటే మా చిన్న గార్డెన్లో మొక్కలు పెట్టాను కదా, ఆ మొక్కల గురించి మీతో మాట్లాడదామని, మీకు చాలా ఇష్టం అన్నారు కదా అందుకని చెప్తున్నాను. నేను అక్కడ పెట్టింది కూడా మూడు మూడు చెట్లు వచ్చేసి కొమ్మలే పెట్టానండి, చక్కగా బతికిపోయినాయి. ఐదు చెట్లు కొనుక్కొచ్చి పెట్టాను గులాబీ చెట్లు, అవి కూడా పూలు పోతున్నాయి. మొత్తం ఎనిమిది గులాబీ చెట్లు ఉన్నాయండి. ఎనిమిది గులాబీ చెట్లు కూడా చక్కగా పూలు పోతున్నాయి. ఇప్పుడు నాకు పూజకైతే లోటే లేదండి. ఇంట్లోకి వచ్చినప్పుడు అయితే పూలు అసలు లేవు, అప్పుడు చెట్లు లేవు కదా, అసలు పూలు లేక వాళ్ళ ఇంటికాడ రెండు వాళ్ళ ఇంటికాడ రెండు కోసుకొచ్చుకునేదండి. శుక్రవారం సోమవారం వచ్చిందంటే కంపల్సరీ ఇళ్ళమ్మడి తిరిగి కంపల్సరీ నేను పూలు కోసుకొని పూజ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఆ ఇబ్బంది లేదు నాకు, ఎందుకనంటే మా ఇంట్లోనే పూలు పోతున్నాయి కాబట్టి. అందుకని అందుకని పూలు బాగా పోతున్నాయి, చెట్లు పెట్టానండి, పూలు బాగా పోతున్నాయని మీకు వీడియోలో చూపెడుతున్నాను, మీకు షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇక అదండి, పూలు చక్కగా పోతున్నాయి, పూజకైతే లోటు లేదండి.
మీరు అడిగారు కాబట్టి ఇదంతా చెప్పుకుంటా వచ్చానండి. అదండి, ఇక నేనైతే ఆ కొంచెం ప్లేస్ అయితే ఉంచాము. ఆ కొంచెం ప్లేస్ ఉంచుకొని పూల మొక్కలు కానీ ఆకుకూరలు మళ్ళీ టమాటా మొక్కలు ఇవన్నీ కూడా మీకు చూపించాను కదా. ఇక అదండి, ఆ మొక్కలు ఉన్న ఉండ కొంచెం స్థలంలోనే ఇవన్నీ వేసుకుంటూ ఉన్నానన్నమాట.
గులాబీ మొక్కలు కానీ, మళ్ళీ పాలకూర, తోటకూర, గోంగూర కూడా చల్లానని చెప్పాను కదండి అది. మళ్ళీ యువతల పూల మొక్కలు, మళ్ళీ ద్రాక్ష చెట్టు, గులాబీ చెట్లు, టమాటా చెట్లు, అటు మల్లె చెట్లు ఆ చిన్న ప్లేస్లోనే పెట్టేసుకున్నానండి పో మొక్కలు అయితే ఉండవరకు. ఇంకా ఇంకా పెట్టాలి మొక్కలు, పెడతాను. వర్షాకాలం పెడతానులేండి, ఇప్పుడు ఎండాకాలమే కదా, ఇప్పుడు పెట్టినా బతకవు, అందుకని చెప్పి వర్షాకాలం తీసుకొచ్చి చెట్లు పెడతాను. మొన్న తీసుకొచ్చిన ఏమిటికి చక్కగా మూడు గులాబీ మొక్కలు అయితే బతికినాయండి. బతికి పూలు కూడా పోతున్నాయి, అవి కూడా షేర్ చేస్తాను మీకు. ఇక అదండి, నేనైతే చిట్టు గులాబీకి ఏమేమి ఎరువేస్తున్నాను ఏంటిది అనేది ఒక వీడియోనైతే తీసి పూలు ఇలా పూలు అంటే పూలు బాగా పోతుంది కదండి చెట్టు, ఏమి ఎరువేస్తున్నాను ఏంటిది అనేది నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. సరేనండి. పోస్ట్ కూడా పెడతాను, పోస్ట్ పెట్టి మీకు తెలియజేస్తానండి. సరేనా అండి. ఆ పోస్ట్ పెట్టానంటే మీకు అర్థమైద్ది కదా, అంటే నేను వీడియో పెట్టాను పెట్టలేదు అనేది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి నేను వీడియో పెడతాను కాబట్టి మీకు ఎమ్మటే తెలిసిద్ది అసలుకి. కాకపోతే ఇంకా పోస్ట్ కూడా పెడతాను. సరేనండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని మీ ముందుకు రాగలుగుతానండి. మీ ముందుకు రాగలుగుతాను, వస్తానే ఉంటాను. మీరు సపోర్ట్ చేయబట్టే, మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకోబట్టే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా అండి. అదండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సలహాలు ఇస్తూ ఉంటే నేను వీడియోలు తీసుకుంటా మీ ముందుకు నడుస్తూ ఉంటానండి. నా వీడియోల్లో మీకు ఏమి నచ్చుతున్నాయో కూడా కామెంట్ చేయండి. మీ నచ్చిన వీడియోలు ఏంటియో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో కానీ, మా గార్డెన్లో కానీ, నేను చేసే పనుల్లో కానీ, మిషన్ పని కానీ, వంట పని కానీ ఏదైనా సరే మీకు ఏది నచ్చుతుందో కామెంట్ అయితే చేయండి. ఇక అది ఫ్రెండ్స్, బాయ్ అండి.